మంచి మంచిగా ఉపయోగపడే ఇంట్లో టిప్స్ అయితే ఈ వీడియోలో కనిపిస్తాయి మీకు. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే చిన్న చిన్న టిప్స్ అయితే ఉన్నాయి. వేస్ట్గా పడేసే వాటన్నిటిని బెస్ట్గా ఎలా మార్చుకోవాలో అలాగే రీయూస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. హలో అందరికీ, వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ప్రతి టిప్పు కూడా. ఫస్ట్ వన్ వచ్చేసి మనం రోజు వాడే దువ్వెనండి చాలా ఇరిటేట్ చేస్తుంది ఒక్కొక్కసారి. ఈ చివర్లు అనేటివి కూసుగా రావడం వల్ల కొత్తగా కొన్నప్పుడు కూడా కుచ్చుకుంటూ ఉంటుంది అనమాట తలకంతా కూడా. అలా ఉన్నప్పుడు చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. మనం రోజు ఇంట్లో వాడే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా దువ్వెనకంతా ఈ చివర్లకి ఇలా పూసేసామంటే ఇంకా అస్సలు గుచ్చుకోదండి. ఆరిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని చూడండి. మనం తలలో పెట్టుకుని ఎంత గట్టిగా అన్నా కూడా సాఫ్ట్గా ఉంటుంది. మెయిన్ చిన్నపిల్లల దువ్వెనలకి ఖచ్చితంగా ఇలా వేయండి. వాడంగా వాడంగా కూడా అలా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్రెష్గా మనం కొత్తగా కొన్న దువ్వెన కూడా అలా గుచ్చుకునే ఛాన్సెస్ ఉన్నాయండి. ఖచ్చితంగా ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు బాల్స్ బాల్స్గా వచ్చింది కదా దువ్వెనకంతా, ఇప్పుడు బాగా ఉంటుంది అనమాట గుచ్చుకోకుండా. నెక్స్ట్ మన దగ్గర ఏదైనా పనికిరాని బ్యాంగిల్స్ ఉంటే పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. చాలా మంచిగా ఉపయోగించుకోవచ్చు. ఏం లేదండి, జస్ట్ ఇంట్లో కర్టన్స్ ఉంటాయి కదా, ఈ కర్టన్స్ అన్నీ ఇలా వదిలేస్తూ ఉంటాం. ఇలా వదిలేయకోకుండా మనం ఇలా మన దగ్గర పనికిరాదు అనుకున్న బ్యాంగిల్ని ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. ఈ కర్టన్ అంతా బాగా లైన్గా పెట్టేసుకొని నీట్గా కింది నుంచి బ్యాంగిల్ని ఎక్కించుకుంటూ వచ్చామనుకోండి, మనకి ఎంత సైజ్ వరకు కావాలో అంత సైజులో వదిలేసామనుకోండి, ఇలా పెట్టేసి చాలా నీట్గా ఉంటుంది చూడ్డానికి. ఇలా స్టోన్ బ్యాంగిల్ అయినా ప్లాస్టిక్ అయినా ఏదైనా ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నట్లు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వ్యాజ్లిన్ వాడుతూ ఉంటాం కదా ఇంట్లో మనము, అది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో నేను చూపిస్తా. మనం ఎంత వ్యాజ్లిన్ కావాలంటే అంత వ్యాజ్లిన్ని ఒక కప్పులో కానీ ఇలా స్పూన్లో కానీ తీసుకొని హీట్ చేసామంటే మెల్ట్ అయిపోతుంది. ఈ మెల్ట్ అయిపోయిన దాంట్లో మనం డైలీ వాడే పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, ఆ పర్ఫ్యూమ్ని బాగా స్ప్రే చేసామంటే మొత్తం మిక్స్ అవుతుందండి. మిక్స్ అయిన తర్వాత ఒక చిన్న డబ్బీలో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు అలా పర్ఫ్యూమ్ తీసి కొట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇట్లా వ్యాజ్లిన్ని కొంచెం పూసుకున్నాం అనుకోండి, బాగా పర్ఫ్యూమ్ లాగా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే మాయిశ్చరైజర్ లాగా చాలా బాగుంటుంది. నేను కొంచెం క్వాంటిటీలో తీసుకోవడం వల్ల ఈ చిన్న కప్పులో వేసి పెడుతున్నా. మామూలుగా అయితే కొంచెం ఎక్కువగా తీసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుందండి. అది ఏ పర్ఫ్యూమ్నైనా మిక్స్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చూడ్డానికి షైనీగా కనిపిస్తుంది స్కిన్. నెక్స్ట్ వన్ వచ్చేసి కొంచెం వ్యాజ్లిన్ అయితే తీసుకుంటున్నా. ఈసారి వ్యాజ్లిన్తో పాటు టూ క్యాండిల్స్ని కూడా ఇందులో వేస్తున్నానండి. మొత్తం మెల్ట్ చేస్తూ ఉన్నా. ఇలా మెల్ట్ చేసిన తర్వాత దీన్ని ఒక చిన్న బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నైట్ పడుకునే ముందు మనం అరికాళ్ళకు పూసుకోవడం వల్ల కాళ్ళ పగుళ్ళు అనేటివి తగ్గి కాళ్ళు అనేటివి అరికాళ్ళు అనేటివి చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇలా దీన్ని పూసేసుకొని సాక్స్లు వేసుకొని ఒక్కసారి పడుకొని చూడండి. ఒక త్రీ డేస్లో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మనం పర్ఫ్యూము వ్యాజ్లీన్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఏదైనా మనకు గాయాలైనప్పుడు ఆ గాయానికి పూసినా కూడా చాలా తొందరగా మానిపోతుందండి. పర్ఫ్యూమ్ వాడడం వల్ల, కొట్టడం వల్ల గాయానికి చాలా తొందరగా మానిపోతాయి గాయాలు. అండ్రామ్స్ రోలర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, దానికి ఉండే క్యాప్ అండి ఇది. ఒకదాన్ని అయితే తీసుకున్నాను. తర్వాత దీన్ని నైఫ్ని కొంచెం హీట్ చేసి ఈ విధంగా ఈ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నా. ఇలా కొంచెం హీట్ చేసి కట్ చేసామనుకో ఎంత గట్టిగా ఉన్న ప్లాస్టిక్ అయినా చాలా ఈజీగా కట్ అవుతుందండి. ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసుకున్న ఈ క్యాప్ని అయితే తర్వాత మనం మూవీస్ కానీ ఏవైనా చూస్తూ ఉంటాం కదా ఫోన్లో, అలాంటప్పుడు ఎక్కువసేపు పట్టుకోలేము. అలాంటప్పుడు ఇది ఒక స్టాండ్ లాగా యూజ్ అవుతుంది మనకి. ఇటు అటు తిప్పుకోవడానికైనా దేనికైనా బాగా పనిచేస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి ఈ క్యాప్ అనేది. తర్వాత వచ్చి ఇంట్లో ఉండే ఐరన్ బాక్స్ అండి. ఇది చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం మనం, కానీ ఒక్కొక్కసారి మర్చిపోవడం వల్లనో లేకపోతే ఏదైనా గమ్ము పెయింట్ అలా ఉంటే డ్రెస్కి దా అది అంటుకోవడం వల్లనో హీట్ పైన నల్లగా అయిపోతుంది. మనం నార్మల్గా క్లీన్ చేసామనుకోండి అస్సలు రాదు. ఎంత నల్లగా ఉండేదైనా చాలా ఈజీగా రావాలంటే టైం అయిపోయిందైనా టైం ఉండేదైనా ఏదైనా ఒక ట్యాబ్లెట్ తీసుకోండి. ఈ ట్యాబ్లెట్ని తీసుకొని ఐరన్ బాక్స్ని బాగా హీట్ చేసి హీట్ పైన ఉన్నప్పుడే ఈ విధంగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల మనకి చాలా నీట్గా ఈ బ్లాక్నెస్ అనేది వస్తూ ఉంటుంది. ఒక లేయర్ లాగా నీట్గా వచ్చేస్తుందండి. కొత్త ఐరన్ బాక్స్ ఎలా ఉంటుందో అదే విధంగా మారిపోతుంది. ఇలా పొగలు వస్తున్నాయి కదా, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అనే డౌట్ రావచ్చు. అసలు ఏ ప్రాబ్లం లేదు, నేను హ్యాండ్తో పట్టుకొని క్లీన్ చేసి చూపించా మీకు. నార్మల్గా మన ఇంట్లో డస్ట్బిన్స్ అయితే ఉంటాయి కదా, వాటికి కవర్ పెట్టాలంటే కొన్నింటికి చాలా ఇబ్బంది, కొన్నింటికి మూతలు ఉంటే పర్లేదు, మూతలు లేకపోతే కవర్ పోతూ ఉంటుంది. పోకోకుండా ఇలా ఒక చిన్న టిప్పు ఫాలో అవ్వండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నీట్గా ఉంటుంది చూడడానికి. ఏం లేదు, జస్ట్ టూ క్యాప్స్ తీసుకున్న పెన్నుకు వస్తాయి కదా ఆ క్యాపులు అంతే. ఆ క్యాపుల్ని రెండింటికి గమ్ వేసి ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి అంటించేసా. ఇలాగా పెన్నికి మనం ఎలా పెడతాం అదే విధంగా టూ సైడ్స్ గమ్ము పెట్టి అంటించేసాను అనమాట. ఇప్పుడు కవర్కి హ్యాండిల్స్ వచ్చినా రాకపోయినా ఏ విధంగా అయినా ఇలా సెట్ చేసుకున్నామంటే చూడ్డానికి నీట్గా ఉంటుంది. మెయిన్ నేను వాడే డస్ట్బిన్ కవర్స్కి అయితే ఏముండవు అనమాట హ్యాండిల్స్. ఇలా కొంచెం హోల్ పెట్టి ఇందులో సెట్ చేసుకుంటా ఈ విధంగా. ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు మనం ఏవైనా కూడా. తర్వాత వచ్చేసి ఒక వేస్ట్ బాటిల్ని అయితే తీసుకున్నానండి. చిన్నవైతే ఇంకా బాగుంటాయి, పెప్సీ అలాంటివి వస్తాయి కదా, కూల్ డ్రింక్స్, అవి అయితే ఇంకా గట్టిగా ఉంటాయి, అవి బాగా యూజ్ చేసుకోవచ్చు ఇంట్లోకి. తర్వాత దీనికి పైన క్యాప్ దగ్గర ఒక హోల్ అయితే పెట్టుకున్నా. తర్వాత పెన్ను ఉంటుంది కదా, పెన్నును అయితే తీసుకొని ఇలా కింది సైడ్ నుంచి ఈ విధంగా బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలండి. చిన్న హోల్ పెట్టి ఆ హోల్లో నుంచి ఫిక్స్ చేసామంటే గట్టిగా ఫిక్స్ అయిపోతుంది ఈ విధంగా. తర్వాత చుట్టూతా గమ్ వేసేసేయండి. ఇలా గమ్ పెట్టిన తర్వాత ఇంకా అస్సలు లీకేజ్ అనేది ఉండదు మనకు. దీన్ని ఏ విధంగా వాడుకోవచ్చు అంటే మనం దోశలో కానీ దేంట్లోకైనా ఆయిల్ వేసుకుంటాం కదా, లేకపోతే ఎక్కువ ఆయిల్ ఇందులోకి తీసేసుకొని మనం తిరుగువాతల్లోకి వాటిల్లోకి వేసుకోవడానికి ఆయిల్ డిస్పెన్సర్ లాగా వాడుకోవచ్చు అనమాట. ఇలా మంచిగా హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఒకటి పోతే ఒకటి మార్చుకుంటూ చేసుకుంటూ ఉండొచ్చు. డబ్బు ఖర్చు లేకోకుండా ఈజీగా అయిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి మసాజర్లు ప్రతి ఇంట్లో ఉంటాయి నాకు తెలిసి. ఎందుకంటే చాలామంది మసాజ్ చేసుకోవడానికి సెల్ఫ్ మసాజర్ లాగా దీన్ని యూస్ చేస్తారు. ఇలాంటి వాటికి పైన టక్కున పోతూ ఉంటుంది పెయింట్, ఇలా పోయినప్పుడు గుచ్చుకుంటూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. జస్ట్ గ్లూ గన్తో గమ్ ఇలా పెట్టేసామంటే చాలా నీట్గా సాఫ్ట్గా అయిపోతుంది మళ్ళీ. లేకపోతే నెయిల్ పాలిష్తో అయినా ఇలా డాట్ లాగా పెట్టుకున్నామనుకో పెయింట్ పోయిన దగ్గర మళ్ళీ బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్లూ గన్లోకి స్టిక్ పెట్టాలనుకోండి, మనం పెట్టామనుకోండి అటు ఇటు పోతూ ఉంటుంది. అలా పోకోకుండా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తది స్టిక్ అయితే ఒకటి తీసుకున్నా, దీన్ని ఇలా పెట్టే పెట్టుకోకుండా ఇట్లా ఫ్రంట్ సైడ్ నుంచి కొంచెం హీట్ చేసామనుకోండి మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయిన తర్వాత మనం హోల్లో నుంచి బ్యాక్ సైడ్ నుంచి పెట్టామనుకోండి ఇంకా ఫస్ట్ పోయిన దానికి స్టిక్ అవుతుంది అనమాట. ఇలా అంటుకోవడం వల్ల అటు ఇటు పోకోకుండా చాలా నీట్గా లోపలికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి హ్యాండ్స్కి మనం గోరింటాకు పెట్టుకుంటాం కదా, ఆకు తెచ్చుకొని పెట్టుకుంటా ఉంటారు కొంతమంది, కానీ రౌండ్గా రావాలి అని ఇష్టపడతారు, కాకపోతే రాదనమాట. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. జస్ట్ ఏమీ లేదు, ఒక నార్మల్ ప్లాస్టర్ ఏదో ఒకటి టేపు ఏది ఉంటే అది తీసుకొని ఈ విధంగా మనకి ఎంతవరకు కావాలో గోరింటాకు అంతవరకు ఇలా లైన్స్ లాగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి టానిక్స్కి వస్తాయి క్యాపులు, చిన్న సైజు పెద్ద సైజు అలాంటి టైపులన్నీ వస్తాయి అనమాట. ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకోండి. దాంట్లోకి మెత్తటి గోరింటాకుని ఇందులో పెట్టేసుకొని మన ఫింగర్స్ ముంచుతూ తీసామనుకోండి మొత్తం ఇక్కడి వరకు రౌండ్గా వచ్చేస్తుంది. మొత్తం అయిపోయిన తర్వాత ఈ స్టిక్కర్ తీసేస్తే మనకి రెడ్గా లైన్ నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకొక చేతికి రెడ్గా అవుతుంది అనే బాధ లేదు, అలాగే లైన్ రౌండ్గా రాలేదు అనే బాధ లేదు, ఈజీగా అయిపోతుంది. అదే మనము అరికాలకి గోరింటాకు పెట్టుకోవాలనుకోండి, ఈ విధంగా చేత్తో వేసుకుంటాం కదా, అలా కాకోకుండా మనం మిక్సీ కొట్టుకునేది మిక్సీ జార్లో నుంచి ఇలా ప్లేట్లోకి మొత్తం వేసేసుకోండి, చేయి పెట్టుకోకుండా. తర్వాత పనికిరాని ప్లేట్లో ఈ విధంగా లెగ్స్ పెట్టి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాం అనుకో అరికాలకు మొత్తం అవుతుందండి. హ్యాండ్స్కి అస్సలు అవ్వకోకుండా కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చు. కాకుంటే ఇది మనం లెగ్స్కి ఎంతవరకు కావాలో అంతవరకు గోరింటాకుని ప్లేట్లో పోయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం పల్చగా కొట్టుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. కొంచెంతోనే మనం ఫుల్ కాళ్ళకు మొత్తం ఎర్రగా పండించేసుకోవచ్చు. తర్వాత ఇలాంటి ఒక బెలూన్ అయితే తీసుకున్నాను. ఈ బెలూన్కి కింది సైడు చిన్న హోల్ అయితే పెడతా ఉన్నా. ఇప్పుడు మనం కిచెన్లో అయినా బాత్రూమ్ షింకుల దగ్గర అయినా దీన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ని టైట్గా వేసేసుకోవాలి. ఇక్కడ ట్యాప్కి వాటర్ ఫిల్టర్ కోసం క్లాత్తో ఇలా కట్టానండి, కాబట్టి ఈ ట్యాప్కి అయితే చూపిస్తా ఉన్నా. ఇలా పెట్టేసుకొని చుట్టూతా రబ్బర్ బ్యాండ్ కానీ దారం కానీ టైట్గా కట్టేసామనుకోండి స్పీడ్ పెట్టుకున్న ఊడు రాకోకుండా బెలూన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి దీన్ని ఎలా వాడచ్చు అంటే ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని చుట్టూతా వాష్ చేయడానికి, అలాగే వాటర్ అటు ఇటు పోకోకుండా నీట్గా రావడానికి, డ్రెస్ పైన పడుకోకుండా యూజ్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.